డాక్టర్స్ చెప్పినట్టు సమాజంలో, సొసైటీలో, ఈరోజు మన ప్రపంచంలో ఏదన్నా మనకు ఆస్తి కానీ, సంపాదన కానీ, హ్యాపీనెస్ కానీ ఉందంటే ఆరోగ్యంగా ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా లేకుంటే నీ దగ్గర ఎన్ని కోట్లున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎంత రిలేషన్ ఉన్నా, ఎంత పదవులున్నా అవన్నీ వేస్ట్. అందుకని ఫస్ట్ బేసిక్ ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యాన్ని కాపాడుకుంటే సమాజంలో ఏదన్నా ఒకటి చేయొచ్చు, సంపాదించవచ్చు, ఫ్యామిలీని మెయింటైన్ చేయొచ్చు, పదవులు ఆశించవచ్చు, జీరో నుంచి హీరో కావచ్చు, వార్డ్ మెంబర్ నుంచి ప్రధానమంత్రి కావచ్చు. అందరికి కావాల్సింది ఆరోగ్యం. అందుకని చెప్పడము వినడము ఒక చెవి, రెండు చెవులు పనిచేయొద్దు. ఇక్కడ జనరల్గా మీటింగ్లకు వస్తే రెండు చెవులు వింటాము, వదిలేస్తాం. ఇక్కడ అలా కాదన్నట్టు విన్నది అందులో ఒక టెన్ పర్సెంట్ అన్న ఆచరిస్తే అందరం ఆరోగ్యంగా ఉంటాము. సొసైటీ మంచి సొసైటీని చూడొచ్చు మనం. భిక్షమన్న చెప్పింది బాగా నచ్చింది నాకు, ఆరోగ్యంగా ఎలా చనిపోవాలి అంటే ఈరోజు ప్రపంచంలో చావు అన్నది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అన్నట్టు. అది ప్రతి ఒక్కరు చచ్చిపోవాల్సిందే ఏదో ఒక రోజు. ఆ టేస్ట్ అన్నది ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిందే. దాన్ని ఎలా మనం సంతోషంగా చావాలన్నది, దానివల్ల నేను ఏం చేయాలన్నది భిక్షమన్న చెప్పింది చాలా బాగా నచ్చింది అన్న. మనమందరము ఆరోగ్యంగా ఉండకుండా, ఏదో ఓల్డ్ ఏజ్ లో పోకుండా, హాస్పిటల్స్ కాకుండా, మన ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు అందరికి తెలిసిందే, ప్రతి ఒక్కరి ఇంట్లో ఓల్డ్ ఏజ్ ఉంటే ఒక నర్స్ ఉంటారు, లేడీ అయితే లేడీ నర్సు, మేల్ అయితే మేల్ నర్స్. ఆ పరిస్థితిని తెచ్చుకోకుండా ఆరోగ్యంగా ఎలా చనిపోవాలి అన్న దాని మీద మనము థింక్ చేస్తే మనం ప్రతిరోజు హ్యాపీగా ఉండొచ్చు, ప్రతిరోజు ఆరోగ్యంగా ఉండొచ్చు. డాక్టర్ స్వామి గారు చెప్పారు, జంతువులకును మనుషులకు పోలిక అంటే మనం ఆలోచిస్తే ఏ జంతువు కూడా హాస్పిటల్ లేదు, ఏ జంతువులు కూడా సర్జరీ కావాలి ఇప్పటివరకు. ఎందుకంటే మేము రైతు కుటుంబము, ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఒక థింక్ చేస్తే ఈ యాక్సిడెంటల్ అయినవి తప్ప జనరల్ గా హాస్పిటల్ ఆపరేషన్ కానీ సర్జరీ కానీ రేర్ కేసులు అన్నట్టు. అదే మనుషులకైతే ప్రతి ఇంట్లో రోగిష్టి, ప్రతి ఇంట్లో థైరాయిడ్ పేషెంట్, ప్రతి ఇంట్లో క్యాన్సర్ పేషెంట్, ప్రతి ఇంట్లో షుగర్, ప్రతి ఇంట్లో బీపీ, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి మనకి? మనం కూడా ఒక జీవే కదా. ఒకసారి థింక్ చేయండి అందరం. ఎందుకంటే హాస్పిటల్లో బిల్స్ చూస్తే మినిమం చిన్న సర్జరీలకు కూడా ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు. క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తే ఆ ఇల్లు మాత్రం ఆర్థికంగా చాలా సంక్షోభంలో వెళ్ళిపోతుంది. అంటే లక్షలైనా కానీ క్యూర్ కావట్లా. అలాంటి స్థితి నుంచి మన మిడిల్ క్లాస్ లైఫ్ నుంచి మన ఇండియాలో ఉన్న మెడికల్ సిస్టమ్ గురించి గవర్నమెంట్ సపోర్ట్ అయితే మనకు చేయదు. మనం ఓన్గా పెట్టుకోవాలంటే లక్షలు కోట్లు హాస్పిటల్లో కుమ్మరియాల్సింది. ఇవన్నీ తెలిసి కూడా మనం తప్పులు చేస్తున్నాం.
చిన్న చిన్న మిస్టేక్లు. ఆరోగ్యంగా ఉండాలంటే మన చేతిలో ఉంది. siddartha arogya kendram చెప్తుంది, ఆరోగ్యం మన చేతిలో, వైద్యం మన ఇంట్లో ఉంది, ఆ సూత్రం మంచిగా ఉంది. అందుకని అన్ని తెలిసి కూడా మనం మిస్టేక్ చేస్తున్నాము, హాస్పిటల్ బారిన పడుతున్నాము. అందుకని సీరియస్ గా అంటే ఫిట్ ఇన్ ఫార్టీ మేము యాక్చువల్గా మన ఆర్సీఎన్తోనే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత చేసినప్పుడు కూడా ఫాలో కావాలా, ఇవి ఎవరు చేస్తారులే, ఇంత టైం యాడ్ ఉంటుంది, ఈ వాటర్ ఇవి ఇవి అన్ని చెప్తారు, వీళ్ళు చెప్తారులే, మనం వద్దనుకున్నాము. ఒకసారి మనం ఓయూలో క్యాంపస్ లో సదస్సు అయిన తర్వాత మనం కూడా చేద్దామని చెప్పి ఫార్టీ డేస్ లో ఒక ఒకటి రెండు రోజులు అవుట్ స్టేషన్ పోయిన తప్ప అప్పుడే రైస్ తినడం జరిగింది. రిమైనింగ్ ఫార్టీ డేస్ లో రైస్ లేదు, ఈవినింగ్ అయితే అసలు భోజనమే లేదు, నైట్ లో ఓన్లీ ఫ్రూట్స్, గ్రీన్ సలాడ్స్ ఇవి అన్నట్టు. అంటే దానికన్నా ముందు నుంచే నేను సలాడ్ తింటున్నా. Ninety seven ninety eight K Gs ఉండే, నా షర్ట్స్ నాకే రాకుండా ఉండే, అవి ఇప్పుడు నైంటీ కేజీస్కి స్టేబుల్ వచ్చాను నేను, సెవెంటీ ఎయిట్ కేజీస్ తగ్గా. అందుకని మనం అందరము అంటే ఈ వస్తురు చెప్తురు, ప్రకృతిని నమ్ముకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాము. ప్రకృతే మనకు రేపు ఫ్యూచర్లో మనకు అన్ని విధాలుగా సహకారం ఉంటది. అన్ని ప్రకృతిని నమ్ముకున్న వాళ్ళు ఈ రోజు ఎక్కడ ఏ విధంగా లాస్ అయితే ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. డాక్టర్ గారు చెప్పారు ఆక్యుపంక్చర్ పాజిటివ్ ఉంటుంది కానీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. అందుకని అందరము ప్రాక్టికల్గా ఆలోచిద్దాము, ప్రాక్టికల్గా పాల్గొందాము, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. పిల్లలకైతే అందరూ తెలిసిందే ఈరోజు బర్గర్స్, పిజ్జాస్, వాటి నుంచి కాపాడుకునే బాధ్యత కూడా మనదే. ఈరోజు చెప్పినా కానీ వినరు, వాటర్ తాగరు. చాలా మంది స్కూల్లో పిల్లలు ఏంటంటే పొద్దున ఇంట్లో బాత్రూమ్ పోతే మళ్ళీ సాయంత్రం స్కూల్కి వచ్చిన తర్వాత ఇంట్లోనే బాత్రూమ్కి వెళ్తారు, ఎందుకంటే అక్కడ బాత్రూమ్స్ బాగున్నాయని చెప్పి. కానీ వాళ్ళ గైడ్ చేయాలా మనం, బాత్రూమ్ వెళ్తేనే యూరిన్ పాస్ చేస్తేనే వాటర్ ఎక్కువ తాగితేనే వాళ్ళ హెల్త్ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది పిల్లలు చూస్తున్నాం, మా పిల్లలు కూడా అంతే ఉండే, మార్నింగ్ స్కూల్కి ఇంట్లో వెళ్తే మళ్ళీ సాయంత్రం వచ్చి వెళ్ళాడు. ఎందుకంటే వాటర్ తాగడం అనేది హీట్ వచ్చినప్పుడు వాటర్ తాగినప్పుడే తాగుతున్నారు. అందుకని వాటి నుంచి అధిగమించి మనం అందరము మన ఆరోగ్యాన్ని, రియల్ ఎస్టేట్లో డబ్బులే కాదు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే రియల్ ఎస్టేట్లో మనము రాణించవచ్చు. మన కస్టమర్స్కి అయితే మన మిత్రులందరికీ ఈ siddartha arogya kendram గురించి అవేర్నెస్ ఇవ్వండి. యూట్యూబ్స్లో మన వీళ్ళ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవి పంపండి. ఆర్సీ వీడియోస్ ఉన్నాయి. వారంలో నాన్ వెజ్ బంద్ చేస్తే ఏ జబ్బున తగ్గుతుంది అని చెప్పి ఛాలెంజ్ చేసిన అతను. ఒక టెన్ డేస్ నాన్ వెజ్ తినకపోతే ఏ జబ్బు మన దగ్గర ఉన్న ఏ జబ్బున తగ్గుతుంది. ఎందుకంటే మన దగ్గర ఉన్న వేస్ట్ పార్టే క్యాన్సర్ రూపంలో వస్తుంది. అందుకని మన బాడీని ఎంత మంచిగా ఉంచుకుంటే ఆరోగ్యంగా అంత మంచిగా ఉంటాం. అందుకని ప్రతి ఒక్కరు దీన్ని పాటిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఓపికతో విన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.